Proverbs 8th chapter
సామెతలు 8వ అధ్యాయము
and verse 14.
14వ వచనము. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే.
In English, it says, I am wisdom.
ఇక్కడ చెప్పబడుతుంది జ్ఞానము నేనే.
Yeah, in English it is different. In Telugu it is different.
ఇంగ్లీష్లో వేరేగా ఉంది, తెలుగులో వేరేగా ఉంది.
He said, I am wisdom.
నేను జ్ఞానమును, జ్ఞానాధారము నేనే.
Jesus himself, he is wisdom.
యేసుక్రీస్తు తానే స్వయంగా జ్ఞానమై ఉన్నాడు.
So you must go to Jesus.
కనుక నీవు యేసు యొద్దకు వెళ్ళాలి.
He is your well-wisher.
ఆయన నీ యొక్క శ్రేయోభిలాషి,
He is your savior.
ఆయన నీ రక్షకుడు.
He will make you to be in the presence of God at any time.
ఆయన నీవు దేవుని సన్నిధిలో ఎప్పుడైనా కనిపెట్టడానికి నీకు సహాయం చేయగలడు.
Many people, they don't have patience to be in the presence of God.
చాలామందికి దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి కావలసిన సహనం ఉండదు.
That itself is wisdom.
అదే జ్ఞానము.
Yeah, the Lord told me in the beginning of my conversion.
దేవుడు నా మారు మనసు పొందిన ఆరంభంలో నాకు చెప్పాడు.
He took me to the mountain.
ఆయన నన్ను కొండ మీదికి తీసుకువెళ్ళి
I used to spend 3 hours daily.
అక్కడే నేను 3 గంటలు గడుపుతూ ఉండేవాడను.
Even in the evenings also,
సాయంకాల సమయాల్లో కూడా
I used to spend hours together.
గంటల తరబడి నేను గడిపేవాడను.
In the afternoon,
ఆ మధ్యాహ్న కాలంలో
I used to go to public garden.
నేను పబ్లిక్ గార్డెన్కి వెళ్ళేవాడను.
There I used to spend 1 hour.
అక్కడ గంట సమయం మరల గడిపేవాడను.
He taught me how to wait in the presence of God.
ఆయన దేవుని సన్నిధిలో ఎలా గడపాలి అనేది నేర్పించారు నాకు.
Many young people, they don't want to wait in the presence of God.
చాలామంది యవనస్తులు దేవుని సన్నిధిలో గడపాలనుకోరు.
They immediately want to do this and that.
వెంటనే ఇది అది చెయ్యాలి అనుకుంటారు.
They do not know that devil is deceiving them.
సాతాను వారిని మోసగిస్తున్నాడు అన్న విషయం వారికి తెలియదు.
The devil deceived even these people, Abraham and Sarah.
సాతాను అబ్రహాము శారాలను సైతం మోసగించాడు.
They lost the spirit and forgot the promise God had given them.
వారు ఆత్మను పోగొట్టుకొని దేవుడిచ్చిన వాగ్దానం గూర్చి మర్చిపోయారు.
They found loss in that.
అందును బట్టి ఎంతో నష్టాన్ని చవి చూడాల్సి వచ్చింది.
Yeah, they did not recognize the promise of God.
దేవుడిచ్చిన వాగ్దానాన్ని వారు గుర్తుపట్టలేదు.
When you get the promise of God,
నీవు దేవుని వాగ్దానాన్ని పొందుకున్నప్పుడు
first you get into the waiting room
మొట్టమొదటగా నీవు ఆ వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళాలి.
and praise God for the promise.
ఆ ఇచ్చిన వాగ్దానం కొరకు స్తుతించాలి.
Next thing is wait sufficiently.
ఆ తర్వాత సరిపడినంతగా నువ్వు వేచి ఉండాలి.
Allow God to do something.
దేవుడే కార్యం చేయడానికి అనుమతించాలి.
Don't do this and that.
అంతేకాని ఇది అదేదో చేయొద్దు.
Don't try to help God.
దేవునికి సహాయం చేయడానికి చూడొద్దు.
God wants to help you.
దేవుడు నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు.
Give room to the wisdom of God.
కనుక దేవుని జ్ఞానమునకు తావివ్వాలి.
If you are a young person,
నీవు ఒకవేళ యవనస్తుడివే అయితే
God wants to cleanse you.
దేవుడు నిన్ను పవిత్రపరచాలనుకుంటున్నాడు.
This cleansing is not enough.
ఈ పవిత్రపరచబడడం అనేది సరిపోదు.
You have to be consumed by the Holy Spirit.
నీవు పరిశుద్ధాత్ముని చేత దహించబడాలి.
Until then, wait and wait and wait.
అంతవరకు కూడా వేచి ఉండాలి.
You are losing your patience.
నీ సహనాన్ని నువ్వు కోల్పోతూ ఉన్నావు.
119, Psalm
Keerthana 119 9.
and verse 9. Wherewithal shall a young man cleanse his way? By taking heed there to be to according to thy word.
యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా.
Instead of studying the word of God,
దేవుని వాక్యాన్ని చదవడానికి బదులుగా ఇది అదేదో చెయ్యాలి అనుకుంటావు.
you want to do this and that. You are a fool.
నీవు అవివేకివి.
In your foolishness, you want to go into some snare.
నీ అవివేకాన్ని బట్టి ఏదో ఒక ఉరిలోనికి వెళ్ళిపోవాలనుకుంటున్నావు.
You are thinking, I'm okay.
వల్ల నీవు నేను బాగానే ఉన్నాను అని తలస్తూ ఉన్నావు.
2 Timothy, 2nd chapter and verse 22.
రెండవ తిమోతి 2వ అధ్యాయము 22వ వచనం.
Flee also youthful lusts, but follow righteousness, faith, charity, peace with them that call on the Lord out of pure heart.
2:22. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
Your strange relationship with others, it will make you to be unclean.
నీవు ఆ తెలియనటువంటి రీతిగా స్నేహం చేయడం ఇతరులతో అనేది నిన్ను అపవిత్రతకు గురి చేస్తుంది.
You will lose pure heart.
నీ పవిత్ర హృదయాన్ని నువ్వు కోల్పోతావు.
Some young boys and girls,
కొంతమంది యవనస్తులైనటువంటి వారు, అమ్మాయిలు అబ్బాయిలు, వారు ఎంతో అవివేకులుగా ఉన్నారు.
they are so foolish. They are losing patience.
వారు సహనాన్ని కోల్పోతూ ఉన్నారు.
When you go to your relatives,
నీ బంధువుల యొద్దకు నువ్వు వెళ్ళినప్పుడు
there you are losing your patience.
అక్కడ నీ సహనాన్ని కోల్పోతూ ఉన్నావు.
Instead of waiting in the presence of God in some room,
ఏదో ఒక రూమ్లోకి వెళ్ళి దేవుని సన్నిధిలో ఉండడానికి బదులుగా
you want to talk and talk and talk, talk.
ఎంతగానో వారితో మాట్లాడాలి మాట్లాడాలి అని మాట్లాడేస్తావు.
You are a Foolish girl.
నీవు అవివేకివి,
You don't know how to wait in the presence of God.
నీకు తెలియట్లేదు దేవుని సన్నిధిలో ఎలా గడపాలి అని.
When you go to other house,
ఇతరుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు
why don't you take some time to pray?
ప్రార్థించడానికి ఎందుకు సమయం కేటాయించు?
How you are becoming a fool.
ఎలాగా అవివేకురాలుగా అయిపోతున్నావు?
Finally, you'll prove yourself you are a foolish girl.
చివరికి నిన్ను నీవే ఒక అవివేకివి అని ప్రూవ్ చేసుకుంటావు.
You must be very careful when you go to another house.
ఇతరుల ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి నువ్వు.
You want to behave so freely.
కానీ అక్కడ ఎంతో ఫ్రీగా ఉండాలి అని అనుకుంటావు.
You want to prove yourself, I am a social woman, social girl.
నేను ఒక సోషల్ ఉమెన్ సోషల్ గర్ల్ని, అందరితో కలిసిపోయేదాన్ని అని ప్రూవ్ చేసుకోవాలనుకుంటావు.
That is the wisdom of the devil.
అది సాతాను ఇచ్చే జ్ఞానము.
You are inviting the devil into your heart.
నీ హృదయంలోనికి సాతాను నువ్వు ఆహ్వానిస్తూ ఉన్నావు.
Don't proclaim that you are so godly woman.
నీవు ఎంతో భక్తిపరురాల్ని అన్నట్టుగా చేసుకోకూడదు.
Instead of meditating the word of God,
దేవుని వాక్యం లందు ధ్యానించుటకు బదులుగా,
instead of praying 1 hour,
ఒక గంట ప్రార్థించుటకు బదులుగా,
instead of taking the word of God,
దేవుని వాక్యాన్ని పొందుకోవడానికి బదులుగా
don't try to imitate others.
ఇతరులను ఇమిటేట్ చేయడానికి ప్రయత్నించొద్దు.
Imitate James 1st chapter,
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం.
14th verse.
ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును.
You are tempted.
నీవు శోధింపబడుతూ ఉన్నావు,
You are dragged. You are drawn away.
ఈడవబడుతూ ఉన్నావు, నీవు ఈడవబడుతూ ఉన్నావు, మరలు కొల్పబడుతున్నావు.
With your lust, you are dragged away
నీ దురాశ చేత నువ్వు ఈడవబడుతూ ఉన్నావు, మోసగించబడుతూ ఉన్నావు.
and enticed. 15th verse.
15వ వచనం. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
Your lust has conceived it, bring forth sin. And sin, when it is finished, bringeth forth death.
నీ దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
That is the word of God, not my word.
అది దేవుని మాట, నా మాట కాదు.
Don't take it lightly.
దాన్ని తేలిగ్గా ఎంచకు,
Don't be hasty and get into any mistake.
తొందరపడకు, ఏదో ఒక పొరపాటులోనికి వెళ్ళిపోకు.
But some other girls are there.
మరికొంతమంది అమ్మాయిలు ఉన్నారు,
When they have to wait in the waiting room,
వారు ఆ వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు వారు కొన్ని పుస్తకాలు తీసుకుంటారు, కొన్ని magazines.
they will take some books and magazines. They go around the hospital.
ఆ హాస్పిటల్లో ఆ లోపల వెళ్తూ తిరుగుతూ ప్రతి గదిలోనికి వెళ్ళి
They will go to every chamber, every chamber, whether they want or don't want.
వారికి కావాలన్నా వద్దన్నా
They will somehow or other they will put magazine into their hands.
ఏదో రీతిగా వారి చేతుల్లో మ్యాగజైన్ పెడతారు.
And then they will get their addresses and phone numbers.
వారి అడ్రసెస్ని తీసుకుంటారు, ఫోన్ నెంబర్స్ తీసుకుంటారు.
And also afterwards they follow them.
ఆ తర్వాత వారిని ఫాలో అప్ చేస్తారు.
That is a religion.
అది భక్తి.
But what is your religion?
మరి నీ భక్తి ఏంటి?
In the waiting field,
ఈ వేచి ఉండేటువంటి స్థలంలో నీవు విసుగుదలతో ఉంటావు.
you are frustrated. You are going in a wrong direction.
ఒక తప్పుడు దిశలో వెళ్ళిపోతావు.
If you are a right person,
నీవు సరైన వ్యక్తివైతే
you will have the wisdom from above.
పైనుండి వచ్చే జ్ఞానమును కలిగి ఉంటావు.
It gives you holiness.
అది నీకు పవిత్రతనిస్తుంది.
It leads you into holiness.
అది నిన్ను పవిత్రతలోనికి నడిపిస్తుంది.
It will strengthen you in holiness.
అది నిన్ను పవిత్రతలో బలపరుస్తుంది.